రాజస్థాన్లో టోటల్గా 25 సీట్స్. రాజస్థాన్ బీజేపీకి ఎంత కంచుకోట అంటే అసెంబ్లీ ఎన్నికల్లో ఓడినా గెలిచినా పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ గెలిచే రాష్ట్రం రాజస్థాన్. 60% ఓటింగ్ వచ్చిన రాష్ట్రం, 25కి 25 సీట్లు గెలుచుకున్న రాష్ట్రం రాజస్థాన్. కానీ ఇక్కడే డామెట్ కథ అడ్డం తిరుగుతోంది అని అంటున్నారు. ఇప్పటి వరకు వస్తున్న సమాచారం ప్రకారం బీజేపీ 8 to 10 సీట్స్లో కాంగ్రెస్ దాని మిత్రపక్షాల నుంచి గట్టి పోటీ ఎదుర్కొంటోంది. దీనికి కీలకమైన కారణాలు ఏంటంటే కాంగ్రెస్ పార్టీ బలంగా క్యాంప్ నిలబడుతోంది. ఇప్పుడు మీకు 2023 అసెంబ్లీ ఎలక్షన్లో ఓడిపోయినా కూడా కాంగ్రెస్ ఓటింగ్ భారీగా తగ్గలే. బీజేపీతో పోలిస్తే 2% డిఫరెన్స్తోనే కాంగ్రెస్ అధికారాన్ని కోల్పోయింది. అందులో కూడా అశోక్ గెహ్లాట్, సచిన్ పైలట్ల మధ్య కాంగ్రెస్ పార్టీ నిట్ట నిలువునా చీలినా కూడా చాలా క్లోజ్ ఫైట్ కాంగ్రెస్ బీజేపీకి ఇవ్వగలిగింది. సో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వెరీ యునైటెడ్ గా ఫైట్ చేస్తుంది. అంటే అసెంబ్లీ ఎన్నికల సమయంలో అశోక్ గెహ్లాట్, సచిన్ పైలట్ల మధ్య ఉన్న వైరము ఇప్పుడు బహిరంగంగా కాంగ్రెస్ ను కాటు వేయడం లేదు. కారణం ఏంటంటే అసెంబ్లీ లోక్సభ ఎన్నికల్లో సీట్ల విషయంలో కాంగ్రెస్ హైకమాండ్ ఈ రెండు వర్గాల మధ్య జాగ్రత్తగా బ్యాలెన్స్ చేసింది. ఇక ముఖ్యమంత్రి పదవికి పోటీ లేదు గనక తమ వాళ్ళని గెలిపించుకోవడానికి అశోక్ గెహ్లాట్, సచిన్ పైలట్లు కలిసి పనిచేస్తున్నారు. ఇది మొదటి కారణం. ఇక రెండవ కారణం ఏంటంటే కాంగ్రెస్ మిత్రపక్షాలను కలుపుకుంది. బీజేపీ ఏమో విడిగా 25కి 25 సీట్లు పోటీ చేస్తుంది. కానీ కాంగ్రెస్ సిపిఎంతో పొత్తు పెట్టుకుంది. సిపిఎంకు సికార్ సీట్ ఇచ్చింది. ఇక్కడ రైతాంగ ఉద్యమాలు బాగా జరిగిన ప్రాంతం. సిపిఎంకి ఇక్కడ ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు. సో సికార్లో సిపిఎం కాంగ్రెస్ మద్దతుతో బీజేపీకి గట్టి పోటీ ఇస్తుందని అంటున్నారు. అలాగే రాష్ట్రీయ లోక్తాంత్రిక్ పార్టీ, ఈ పార్టీకి నాగౌర్ సీట్ ఇచ్చింది. అలాగే భారత్ ఆదివాసీ పార్టీ ఇక్కడ ఈ సీట్లో బాన్స్వాడా దుంగార్పూర్ సీటు కాంగ్రెస్ పార్టీ తమ మిత్రపక్షమైన భారత్ ఆదివాసీ పార్టీకి ఇచ్చారు. ఈ పార్టీ కూడా ట్రైబల్ ఏరియాస్ లో మంచి బలం ఉంది. అయితే భారత్ ఆదివాసీ పార్టీతో పొత్తు వల్ల కాంగ్రెస్ పార్టీలో కొంత వ్యతిరేకత ఉన్నా ఓవరాల్ గా చూసుకున్నప్పుడు మిత్రపక్షాలను కలుపుకోవడం కాంగ్రెస్ కు జరగబోతున్న మేజర్ అడ్వాంటేజ్ గా చెప్తున్నారు. అందువల్ల కాంగ్రెస్ కు యునైటెడ్ క్యాంపెయిన్, మిత్రుల తోడ్పాటు కాంగ్రెస్ కు ప్లస్ గా మారుతుంటే బీజేపీకి నెగటివ్ ఫ్యాక్టర్స్ క్లియర్ గా కనబడుతున్నాయి. మొదటి నెగటివ్ ఫ్యాక్టర్ ఏంటంటే 10 ఏళ్లుగా 25కి 25 ఎంపీలు గెలుచుకున్న బీజేపీ యాంటీ ఇన్కంబెన్సీ ఎంపీల పట్ల తీవ్ర వ్యతిరేకత ఉంది. ఎంత వ్యతిరేకత ఉంది అనటానికి ఉదాహరణే రెండు ఉదాహరణలు చెప్తాను. ఒకటి, ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో 7 ఎంపీలను బీజేపీ అసెంబ్లీ ఎన్నికలు ఎమ్మెల్యేలుగా నిలబెట్టింది. అందులో 3 ఎమ్మెల్యేలుగా ఓడిపోయారు. సిట్టింగ్ ఎంపీలు ఎమ్మెల్యేలుగా పోటీ చేసి ఓడిపోయారు. ఇక 11 మంది ఎంపీల సీట్లలో అభ్యర్థులు మార్చింది బీజేపీ. అంటే బీజేపీ కూడా అర్థమైంది యాంటీ ఇన్కంబెన్సీ బాగా ఎఫెక్ట్ చేయబోతోంది అని. రెండవది బీజేపీలో ఉన్న అంతర్గత కుమ్ములాటలు. అశోక్ గెహ్లాట్, సచిన్ పైలట్లు యునైట్ అయి ఫైట్ చేస్తుంటే బీజేపీలో మాజీ ముఖ్యమంత్రి వసుంధర రాజే సింధియాను పక్కకు పెట్టడం ఆ పార్టీకి ఒక పెద్ద ఛాలెంజ్ గా మారుతోంది. వసుంధర రాజే సింధియా తన కాన్స్టిట్యున్సీ తన ప్రాంతం దాటి కనీసం ప్రచారము ఆమె చేయడం లేదు. ఆమెకు పార్టీ ఏ బాధ్యత ఇచ్చినట్లు కనబడలేదు. ఆమె కొడుకు దుష్యంత్ సింగ్ అని ఆయన 6 సార్లు గెలిచాడు. ఇప్పటికీ ఆయన క్యాంపెయిన్ మినహా వసుంధర రాజే సింధియా పట్టించుకోవడం లేదు. మూడోది, రాజస్థాన్లో జాట్ చాలా కీలకమైన కమ్యూనిటీ. జాట్స్ బీజేపీ పట్ల అనేక కారణాల రీత్యా ఒక కోపంతో ఉన్నారు. ఒక కారణం రెస్లర్స్, మహిళా రెస్లర్స్ జరిపిన పోరాటం. బీజేపీ నాయకుడు, wrestler federation of India chairman గా ఉన్న బ్రిజ్భూషణ్ శరణ్ సింగ్ పైన మహిళా రెస్లర్లు పోరాడారు. మహిళా రెస్లర్లంతా కూడా జాట్ అమ్మాయిలే. సో అందువల్ల అక్కడ జాట్ ఉమెన్ సెంటిమెంట్ ఒకటి బీజేపీని ఎఫెక్ట్ చేయవచ్చు అంటున్నారు. అలాగే రాజస్థాన్ బీజేపీ అధ్యక్షుడిగా ఉన్న సతీష్ పునియాను మార్చారు. ఆయన కూడా జాట్ నాయకుడు. అందువల్ల జాట్ నాయకుడిని మార్చారు అన్న ఆగ్రహం కూడా జాట్ కమ్యూనిటీలో ఉంది. దీనికి తోడు జాట్ కమ్యూనిటీ ప్రధానంగా ఫార్మర్స్ గనక మినిమం సపోర్ట్ ప్రైస్, కనీస మద్దతు ధర రాకపోవడము, రుణ భారము పెరిగిపోవడము, ఇలాంటి ఇష్యూస్ పైన కూడా వారు బాగా కోపంతో ఉన్నారు. సో ఆల్రెడీ వ్యవసాయ చట్టాలకు వ్యతిరేకంగా కూడా పెద్ద పోరాటాల ప్రభావం కూడా ఉంది. అందువల్ల జాట్ కమ్యూనిటీ బీజేపీకి దూరం అయితే బీజేపీకి ఒక పెద్ద దెబ్బ తగిలే అవకాశం ఉంది. ఆల్రెడీ గుజరాత్ లో పుట్టిన రాజ్పుట్ ఆంగర్ రాజస్థాన్ కు కూడా పాకింది, యూపీకి కూడా వెళ్ళింది, మధ్యప్రదేశ్ కూడా వెళ్ళింది. బాయ్కాట్ బీజేపీ అనే ఉద్యమమే రాజ్పుట్ లో నడిచింది. రాజ్పుట్ కూడా రాజస్థాన్ లో ఒక బలమైన కమ్యూనిటీ, మనందరికి తెలుస్తుంది. బార్మీర్ ఇప్పుడు ఆ జైసల్మీర్, బికనీర్ ఈ ప్రాంతంలో ఉండేటువంటి ఒక సీట్ బార్మేర్. అక్కడ రవీందర్ భాటి అని ఒక యంగ్ లీడర్, 26 ఏళ్ల పిల్లవాడు, కాలేజ్ నుంచి బయటకు వచ్చి బీజేపీకి ఇప్పుడు చెమటలు పట్టిస్తున్నాడు. ఆయన గతంలో ఏబీవీపీ నాయకుడిగా పనిచేసిన అతని. ఇప్పుడు అక్కడ కాంగ్రెస్ క్యాండిడేట్ కన్నా కూడా ఈ ఇండిపెండెంట్ క్యాండిడేట్ తో బీజేపీ సీరియస్ ఫైట్ ఎదుర్కొంటోంది. సో రవీందర్ భాటి ఇంపాక్ట్, రాష్ట్రంలో ఇతర ప్రాంతాల్లో ఉన్న రాజ్పూట్ కమ్యూనిటీపై కూడా ఉండవచ్చు. అందులో గుజరాత్లో పురుషోత్తం రూపాల అనే మాజీ మంత్రి రాజ్పూట్ల చేసిన నెగటివ్ కామెంట్స్ యొక్క ఇంపాక్ట్ ఉండవచ్చు అని. సో అందువల్ల ఈ రాజ్పూట్, జాట్ ఈ యాంగర్ కూడా బీజేపీని దెబ్బతీసేటువంటి అవకాశం ఉంది. అందుకే మొదటి స్టార్టింగ్ లోనే రాజస్థాన్లో జరిగిన మొదట్లో జరిగిన ఎన్నికల్లో లో టర్న్అవుట్ ఉంది. అంటే 2014తో పోల్చినా 2019తో పోల్చినా సుమారు 4% ఓటింగ్ తగ్గింది. ఆర్ఎస్ఎస్ క్యాడరు గతంలో లాగా ఇంటింటికి తిరిగి ఓటర్ను మొబిలైజ్ చేయలేదని కూడా వార్తలు వస్తున్నాయి. సో అంత ఉత్సాహవంతంగా చేయలేదు అని. రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా లిటిల్ నోన్ లీడర్, అంటే మోడీ అమిత్ షాలు తమ మాట వినే నాయకుల్ని పెట్టుకున్న రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్లో అక్కడ ఆ చీఫ్ మినిస్టర్ కూడా పొలిటికల్ క్లౌట్ లేకపోవడం compared to Congress chief minister Ashok Gehlot తో పోల్చినా కూడా. సో అందువల్ల ఆర్ఎస్ఎస్ క్యాడర్ కూడా అసంతృప్తితో ఉన్నారు, వారు కూడా గట్టిగా పనిచేయలేదు అంటున్నారు. అందుకే మీరు గమనించండి, రాజస్థాన్లో తొలి దశ క్యాంపెయిన్లో బీజేపీ ఎక్కడా కమ్యూనల్ పిచ్ పెట్టలేదు. సో మోడీ గ్యారంటీల గురించి చెప్పారు, భారతదేశ గౌరవం మోడీ కాలంలో పెరిగింది, విశ్వగురు ఈ క్యాంపెయిన్ చేశారు. ఎప్పుడైతే ఈ లో టర్న్అవుట్ చూశారో దెబ్బతింటున్నాం అని అర్థమై communal campaign, Hindu Muslim campaign Modi మొదలుపెట్టింది రాజస్థాన్ నుంచే. అక్కడి నుంచి ఈ గుస్పాటియా అని, అంటే చొరబాటుదారులని ముస్లింలను ఉద్దేశించి పరోక్షంగా మోడీ వ్యాఖ్యానించాడు. ఈ కాంగ్రెస్ పార్టీ మంగళసూత్రాలు తీసుకెళ్లి ముస్లింలకు ఇస్తుంది అన్న విమర్శలు కూడా రాజస్థాన్ నుంచి మొదలయ్యాయి.